శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా హరిజనులు శ్రీవారి శ్రీహరి సేవ అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఇక తీర్థ ప్రసాద గోష్ఠి జరిగినది. ప్రసాదమును అంటే వాళ్ళు అక్కడ ఒక ఆలయానికి వెళ్ళారు. కోట అనేటువంటి ఒక ఊరికి వెళ్ళారండి. అక్కడ ఒక ఆలయానికి వెళ్ళారు. అక్కడ చక్కగా రుద్రాభిషేకం చేశారు మాస్టారు. ఆ వివరాలు చెప్తూ ఉన్నారు. మనము ఆ సందర్భంలో ఉన్నాము. ఇక తీర్థప్రసాద గోష్ఠి జరిగినది. ప్రసాదమును పులిహోరయో పొంగలియో దద్యోధనమో గుర్తులేదు. ఆకుల దొప్పలలో పెట్టి అర్చక స్వాములు అచట చేరిన భక్తులకు పంచిపెట్టిరి. ఇంతలో కొందరు హరిజన బాలురు సుమారు 10-12 సంవత్సరముల ప్రాయము వారు ఐదారుగురు ఆకలితో ఆలయ మంటపమును జొచ్చి ప్రసాదమునకై పాపము తమ చేతులు దోసిలి పట్టిరి. కానీ అర్చకులు నిరాకరించి వారిని వెలుపలకు వెడలగొట్టిరి. మాస్టర్ గారికి అర్చక స్వాములు పెద్ద దొప్పలో ఎక్కువ మోతాదులో ప్రసాదము పెట్టిరి. కానీ శ్రీవారు మెతుకు ముట్టలేదు. అట్లే చేతులతో పట్టుకొని వెలుపలకు వెడలిరి. అయినను నేను వారెందుకట్లు చేయుచున్నారో గ్రహింపలేరు. ఆ విశాల హృదయము నాకు లేదన్నమాట. పోనీ గురుదేవులు స్వీకరింపక మున్ను భుజింపకూడదన్న నియమమును అయినను నేను పాటింపలేదు. శ్రీరామునకు వృద్ధానాం ప్రతిపూజక అని పేరు కలదు. పెద్దలకు ఎదిరిపోయి వారికి అర్ఘ్యపాద్యముల నొసగి ఉచితాసనము నొసగి అర్చించి వారు భోజనము స్వీకరించిన పిదపనే తాను భుజించడివాడు. అట్లే ధర్మజుడును అంటే ధర్మరాజు, ఈతడు ప్రతిదినము 10,000 మంది విప్రులకు వేలాది జనులకు ఆతిథ్యమొసగి ఆపై తాను స్వీకరించడివాడు.
అందువల్ల పున్నయ్య శాస్త్రి గారు, అయ్యో నేను అప్పటికే స్వీకరించానే అని ఆయన బాధపడుతున్నారండి. నేను హాయిగా నా వంతు ప్రసాదమును మెతుకు మిగలకుండా భుజించి తిని. మాస్టర్ గారు బయటకు వచ్చి తమ బంధువగు చిట్టిస్వామి గారితో ఇట్లనిరి, కొన్ని శతాబ్దములుగా మనము వీరిని అనగా హరిజనులను నిర్లక్ష్యము చేయుచున్నాము. వారిలో విప్లవ భావములు రేకెత్తుచున్నవి. ఇప్పటికిని మనకు బుద్ధి రాలేదు, మనకు పశ్చాత్తాపము కలుగుటలేదు. గుడిలోని రాతిలోనున్న బాలగోపాలుడు ఈ బాలుల రూపమున ప్రసాదము అడుగగా నిరాకరింపబడినది. ఇది దైవద్రోహము. శ్రీవారు అంతటా గుడి ప్రక్కకు బయటగా పారిపోయి నక్కి ఉన్న హరిజన బాలుర వద్దకు స్వయముగా రాధాకృష్ణ గారితో కలిసి వెడలి వారికి తమ చేతిలోని ప్రసాదమునంతయు ప్రసాదించిరి. ఆ బాలురు భుజించుచుండగా శ్రీవారు ఎంతో తృప్తినందిరి. కొంతమేర నాకప్పటికి అవగతము కాజొచ్చినది శ్రీవారి హృదయము. గుహుణ్ణి శబరిని ఆదరించిన శ్రీరాముడు, కోపార్భకులు పరివేష్టింపగా నడుమ కూర్చుండిన శ్రీకృష్ణుడు, దయామయుడగు బుద్ధుడు, ప్రేమమూర్తియగు యేసుక్రీస్తు, దరిద్ర నారాయణుడే నారాయణుడు అని ఘోషించిన వివేకానందుడు, హరిజన సేవలో తరించి జాతినందు మేలుకొలిపిన గాంధీ మహాత్ముడు స్మృతి పథమున మెదలిరి. సంఘటన చిన్నదిగా కానవచ్చినను నాపై ఎంతయో ప్రభావము చూపినది. తదనంతర కాలమున కొన్ని ఏండ్ల పాటు నేను మా ఊరి హరిజనవాడకు వారమునకు ఒకసారి వెడలి వైద్యసేవ గావించి తరించి తిని. పర్వదినములందు అచటి వారిని సమావేశపరిచి వారిచే రుద్రాభిషేకము పూజ నిర్వహింపజేసి వారు తయారు చేసిన ప్రసాదమును స్వీకరించి తిని. నా ఈ చేదముల వలన, అంటే నేను ఇట్లా చేయటం వలన హిందూ మతోద్ధారకులము అని డప్పు వాయించుకొను వారి కోపమునకు గురి అయి ఎదురీది తిని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చాలా గొప్ప ఘట్టం చెప్తూ ఉన్నారండి. చాలా శ్రద్ధగా విందాం. చాలా దివ్యానుభూతిని కలిగించేటువంటి ఘట్టాన్ని చెప్తున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇక ఎల్లరము చిట్టిస్వామి గారింటికి చేరితిమి. అచట ఫలాహారము వడ్డింపబడినది. ఆపై మాస్టర్ గారు ఆ ప్రాంతపు పల్లెవాసులకు హోమియో వైద్య సేవను నిర్వహించిరి.
నేనును అందు పాల్గొనుట నా భాగ్యము. మధ్యాహ్నము 1:30 గంటలైనది. వైద్యసేవ పూర్తి కావచ్చినది. నాకు విరామము ఏర్పడినది. కొంతసేపు విశ్రమింపదలచితిని. కానీ చిట్టిస్వామి గారింటిలో దానికి తగు వసతి లేదు. ఇక కోట గ్రామము చిన్నది అగుటచే దానిని అటూ ఇటూ పరికించుచు ఒక్కడనే నడచితిని. ఆలయమునకు కుడివైపున ఒక శిథిల కుటీరము కానుపించినది. అందొక నులక మంచము చిన్నది, కొంతమేర నులకలేనిది గోచరించినది. ఆ ఇల్లు నిర్జనముగా ఉన్నది. నేనందు ప్రవేశించి ఆ మంచముపై శయనించి తిని. కనులు మూసిన వెంటనే మెలకువయు నిదురయు స్వప్నమును కాని స్థితి ఏదియో నన్ను లోగొనినది. దివ్య తేజస్సులు కానవచ్చినవి. కొంతసేపు నీలపు మెరుగులు, ఆపై హిరణ్మయ దివ్య దీధితులు దర్శనమైనవి. అపూర్వమైన ఆనందానుభూతి కలిగినది. నా భౌతిక దేహము కొద్దిగా తేలిక అయినది. శరీరమున నేనున్నానా లేనా అని కొంతసేపటికి సందేహము కలిగినది. దివ్య ప్రజ్ఞలెవరో కొలది నిమిషముల పాటు తమ లోకములోనికి నన్ను కొనిపోయిరి. ఒక గంట దాటిన తదుపరి ప్రజ్ఞ సాధారణ జాగ్రత్త అవస్థకు జారినది. ఇప్పుడు కలిగిన దివ్య దర్శనానుభూతిని స్మృతికి తెచ్చుకొనుచు భోజనమునకై చిట్టిస్వామి వారింటికి వెడలితిని. నేను విశ్రాంతి గైకొన్న గృహము పూర్వము ఎవరో మహాపురుషుల నివాసము అని అనిపించినది. అరవిందులు పుదుచ్చేరి చేరిన మొదటి రోజులలో ఒక ఇంట కొన్నాళ్లు వసించిరి. వారికి దివ్యానుభూతులు కలుగగా దానికి కారణమరసిరి. ఇంటి వారిని పరామర్శింపగా వారి వలన ఈయనకు తెలిసినది, వివేకానంద స్వామి తన భారత పర్యటనలో 2 రోజులు అచట బస చేసిరని. కోటయే వ్రేపల్లెయని మాస్టర్ గారు చెప్పిరి కదా. వ్రేపల్లెలోని యశోదానందుల గృహమే ఇప్పుడు నేను ధ్యానానుభూతిని అందిన గృహమని తట్టినది. ఈ గృహము మాస్టర్ గారి రచన అగు పురాణ పురుషుడులోని వర్ణన తీరులోనే ఉన్నది.
ఇట్లు కోట గ్రామమున నేను గోకుల గ్రామ సాన్నిధ్యమును అనుభవించి తిని. ఇది శ్రీవారి అనుగ్రహము. ఈ గృహము ఎవరిది అని నేను గోపాలాచార్యుల వారిని ప్రశ్నించి తిని. తమదేనని వారు సెలవిచ్చిరి. నాకు దివ్యానుభూతి కలిగినదనియు, ఇచ్చట ఇంతకు పూర్వము ఎవరో మహాపురుషులు కొంతకాలము నివసించి ఉండవచ్చనియు గోపాలాచార్యుల వారితో చెప్పి, ఆ మహాపురుషుడెవరో తమకు తెలియునా అని ప్రశ్నించి తిని. ఆయన వెంటనే, ఎవరో కాదు, మాస్టర్ గారే తమ బాల్యమున సుమారు 1.5 సంవత్సర కాలము ఆ ఇంట వసించిరని బదులు పలికిరి. గోపాలాచార్యుల వారి తండ్రి గారు శ్రీవారి మేనమామ కావున శ్రీవారు తమ బాల్యమును కొంత ఆ ఇంట గడిపిరి అని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అంశాన్ని పూర్తి చేశారు. తర్వాతి అంశము దివ్య గోకులము అనేటువంటి అంశము. స్వస్తి వాసుదేవ.